Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు గురువారం చెప్పుకోవాల్సిన ఒక అద్భుతమైన మంత్రం మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు డబ్బు, ధనం, ఐశ్వర్యం కలిగించేలా మనకి ఆశీర్వాదం దొరకాలంటే లక్ష్మీ కుబేరుడి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉన్నప్పుడే మనకు లక్ష్మీ యోగం, అలాగే ధనయోగం, రాజయోగం అనేది కలుగుతుందన్నమాట. మనకు ధనం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ధనం విపరీతంగా రావాలన్న ఆ కుబేర అనుగ్రహం కోసం మనం రేపు గురువారం రోజున కుబేరు మంత్రం అనేది మీరు ఒక 24 సార్లు పఠించిన పక్షంలో తప్పకుండా మీకు ధనయోగం అనేది కలుగుతుంది. అది ఈ మంత్రం అనేది ప్రతిరోజు కూడా పఠించవచ్చండి. లేదు అంటే గురువారం గురువారం కూడా మీరు పఠించవచ్చు. ఎందువల్లంటే నిత్యం మనకు డబ్బుతో అవసరం ఉంటుంది. ఆ డబ్బు ఆదాయం మనకు ఎక్కువగా కలిగేందుకు ఈ మంత్రం మనకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఈ మంత్రం పఠించేటప్పుడు శుద్ధబద్ధంగా ఉండాలండి. తప్పకుండా మనం స్నానం చేసి ఉన్న పక్షంలో తప్పకుండా వచ్చి చెప్పుకోవచ్చు. అదేవిధంగా లేడీస్ పీరియడ్స్ టైంలో అయితే అస్సలు చెప్పుకోవద్దు అనమాట. ఒకవేళ మీరు నాన్ వెజ్ తిన్నారనుకుంటే చక్కగా స్నానం చేసి తర్వాత ఈ మంత్రాన్ని అనేది చెప్పుకోవచ్చు. ఈ మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా చక్కగా గురువారం రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా ఈ మంత్రం చెప్పుకోవచ్చు. లేదు అంటే మీరు స్నానం చేశాక దేవుడికి దండం పెట్టుకొని చెప్పుకోండి, లేకపోతే సాయంత్రం పూట చెప్పుకోండి. ఎప్పుడైనా కూడా మనకు కౌంటింగ్ అనేది చాలా ముఖ్యమండి. ఒక 24 సార్లు అనేది తప్పకుండా చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఆ కుబేరు అనుగ్రహం కోసం ఈ మంత్రాన్ని పఠించేటప్పుడు ఆ కుబేరుణ్ణి మనసులో తలుచుకొని, మాకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి స్వామి, మాకు ఎక్కువ ధన రాబడి అనేది మాకు కలగాలి, మేము ఆర్థికంగా బాగా మెరుగుపడాలి అని మనస్ఫూర్తిగా ఆ కుబేర అనుగ్రహం కోసం నమస్కారం చేసుకొని ఈ మంత్రాన్ని పఠించండి. ఇక ఆ కుబేర అనుగ్రహం కలిగించే ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. అలాగే నేను చెప్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని తప్పకుండా రేపు గురువారం రోజున మీరు పఠించి మంచి ధనయోగం కలగాలి, మీకు డబ్బుకు లోటు లేకుండా ఆ లక్ష్మీ కుబేర అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ కుబేరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ కుబేరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం శ్రీం విత్తేశ్వరాయ కుబేరాయ నమః.
24 సార్లు కౌంటింగ్ అనేది ముఖ్యంగా పాటిస్తూ పఠించండి. తప్పకుండా మీకు ఆ కుబేర అనుగ్రహం కలిగి డబ్బు, నగలు ఎక్కువగా మీకు చేరే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుబేర మంత్రంలో మనకు బీజాక్షరాలు ఉన్నందున పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కుబేర మంత్రాన్ని పఠించాల్సి ఉంటుందన్నమాట. తప్పకుండా పఠించి మంచి ప్రయోజనం పొందాలి. మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి ఆ లక్ష్మీ కటాక్షంతో పాటు కుబేర అనుగ్రహం కూడా పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చక్కగా మీరు కూర్చొని మనస్ఫూర్తిగా ఆ కుబేరుణ్ణి తలుచుకొని మీకు నిజంగానే మీ ఇంట్లో ఈ యొక్క మంత్రం ధ్వనించినప్పుడు తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుందండి. ఎందువల్లంటే మనకున్న ఈ బీజాక్షరాలకు ఉన్న శక్తి అలాంటిదన్నమాట. ఏ ఇంట్లో అయితే ఈ బీజాక్షరాలు చదువుతూ మంత్రాలు ధ్వనిస్తూ మనకు ఏదైనా దైవ పాటలు అవన్నీ ధ్వనిస్తూ ఉన్నప్పుడంటే ఏంటంటే అక్కడ ఎక్కువ దైవ అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ అనుగ్రహం ఉండేటప్పుడు మనకు ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు ఉండకుండా పాజిటివిటీ అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ధనానికి కూడా లోటు లేకుండా ఉంటుంది. ఈ మంత్రం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. ఏదైనా సరే అండి, నమ్మకంతో చేస్తేనే అది తప్పకుండా మనకు జరుగుతుందన్నమాట. ఎందువల్లంటే ఈ మంత్రం చదువుకుంటే డబ్బులు వచ్చేస్తాయంటే అటు కాదండి, మనం పని చేసే పనిలో ఆ ప్రయత్నం అనేది మెరుగుపడుతుంది, మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఒక్కొక్కసారి ఎక్కువ కష్టపడుతున్న దానికి తగ్గ ఫలితం రాకుండా బాధపడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు అదృష్టం కలిసి వచ్చి మనం చేసిన దానికంటే ఇక రెట్టింపు ఫలితం అనేది ఇలాంటి మంత్రాలు, శ్లోకాలు ఇలాంటి వల్ల కూడా మనకు దైవశక్తి కల్పిస్తుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.